గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజా వ్యతిరేక, సమాజ వ్యతిరేక, అభివృద్ధి వ్యతిరేక పరిపాలనగా కొనసాగింది. బహుశా ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత, నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నా, ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి దరిద్రపు పరిపాలన కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు చూడలేదు అని చెప్పనంటే అతిశయోక్తి కాదు. ఇవాళ ఎక్కడ నలుగురు గుమికూడి మాట్లాడుకున్నా దీని గురించే మాట్లాడుతున్నారు. ఏమిట్రా బాబు ఈ పరిపాలన? ఎక్కడ చూసినా కూడా కేసులు, ఎక్కడ చూసినా కూడా హత్యలు, ఎక్కడ చూసినా కూడా రేపులు, ఎక్కడ చూసినా కూడా మాఫియాలు, ఎక్కడ చూసినా కూడా దళితుల మీద దాడులు, మహిళల మీద అత్యాచారాలు, కేసులు. ఏమిట్రా బాబు ఈ విధంగా పరిపాలన ఉంది? ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. మళ్ళా ఈ రాష్ట్రం పగ్గాలు జగన్మోహన్ రెడ్డి చేపడితే ఒకవేళ పొరపాటున మళ్ళా ఆ పాపాన్ని మనం ఎలా భరించాలి, ఈ రాష్ట్రంలో మనం ఎలా బతకాలి అని చెప్పని ప్రతి ఆంధ్ర పౌరుడు అనుకుంటున్నటువంటి నేపథ్యంలో నాకు అనిపించింది ఒకటి. అదేంటంటే మొన్ననే జగన్మోహన్ రెడ్డి తాను గీతగా, బైబుల్గా, ఖురాన్గా భావించేటటువంటి మేనిఫెస్టోని విడుదల చేశాడు. ఒకటి మర్చిపోయాడు అని చెప్పని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పరిపాలన ఏంటో ఆయనకు తెలుసు, ఆయన వందిమాగదులకు తెలుసు. ఎందుకంటే ఆ పరిపాలనలో ఉండేటటువంటి అనేక అంశాలని అంతకంతకు ఎక్కువ ప్రోత్సహించాలి కదా, అందుకు ఒక వేదిక కావాలి. ఆ వేదికని మర్చిపోయాడేమో ఆ మేనిఫెస్టోలో పెట్టడానికి అని చెప్పని నాకు అనిపించింది. అదేంటంటే ఎడుగురి సందింటి జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ పెడితే జగన్మోహన్ రెడ్డికి ఇంతకంటే మంచి పేరు వస్తుందని నా యొక్క అభిప్రాయం. ఈ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా జగన్మోహన్ రెడ్డి ఉండాలని, ప్రో వైస్ ఛాన్సలర్గా భారతీరెడ్డి ఉండాలని చెప్పని, రిజిస్ట్రార్గా సజ్జల రామకృష్ణారెడ్డి ఉండాలని చెప్పని, డీన్గా వైవి సుబ్బారెడ్డి ఉండాలని చెప్పని, అట్లాగే అబద్ధాల శాఖ మంత్రిగా కొడాలి నాని ఉండాలని చెప్పని, అలాగే అదే పనిగా పవన్ కళ్యాణ్కు చెప్పులు చూపుతూ పవన్ కళ్యాణ్ తిట్టే శాఖ అధిపతిగా పేర్ని నాని ఉండాలని చెప్పని, అబద్ధాల శాఖ హెడ్గా ఆర్కే రోజా ఉండాలని చెప్పని, అట్లాగే జగన్కు అడుగులకు మడుగులొత్తేటటువంటి శాఖ అధిపతిగా వల్లభనేని వంశీ ఉండాలని చెప్పని, ప్రతిపక్షాల ఇళ్లపై దాడి చేసేటటువంటి శాఖకు ముఖ్య అధిపతిగా జోగి రమేష్ ఉండాలని చెప్పని, అలాగే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీసు అర్ధగంట గంట అధిపతులుగా అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ ఉండాలని చెప్పని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అలాగే వికృత చేష్టల అధిపతిగా గోరంట్ల మాధవ్. ఈ రాష్ట్రంలో పనిచేయబోయేటటువంటి ఈ యూనివర్సిటీ యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటంటే మాఫియాను ప్రోత్సహించడం, అవినీతిని మరీ ప్రోత్సహించటం, ఆ అవినీతి పెంచి పోషించడానికి మార్గాలను అన్వేషించటం, గంజాయి మొక్కలను ఏపుగా పెంచటం, అలాగే మారిజోనాను ఇతర దేశాలకు ఎగుమతి చేయటం, యువతను ముఖ్యంగా వాళ్ళు రేపులు ఎలా చేయాలి, అదేవిధంగా మహిళల మీద అత్యాచారాలు ఏ విధంగా చేయాలి, దళితులకు బోడిగుండు ఏ విధంగా చేయాలి, వాళ్ళని చంపి ఏ విధంగా డోర్ డెలివరీ చేయాలి, దళితులను ఏదైనా అడిగితే వాళ్ళని పిచ్చివాళ్ళని చేసి వాళ్ళందరికీ వాళ్ళే ఆత్మహత్య చేసుకునేలా వాళ్ళని పురిగొల్పాలి. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు, పరిశ్రమలు రాకుండా చూడాలి, ఉన్నటువంటి పరిశ్రమలు పారద్రోలాలి. దళితులు నా ఎస్సీలు, నా బీసీలు అని అంటూ కొంతమందికి తన పర్యటనలో ముసలి వాళ్ళకి తలంటు పోసి, అట్లాగే ఎవరైతే చీడిముక్కున్నటువంటి చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళని వెతికి మరీ వాళ్ళకు ముద్దులు పెట్టి ఎంతో ఆప్యాయంగా ఎంతో ప్రేమని వలకబోసి వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళ ఓట్లను దోచుకోవటం, అదేవిధంగా ప్రభుత్వ స్పాన్సర్డ్ టెర్రరిజాన్ని ప్రోత్సహించటం, ఎన్నికల్లో రిగ్గింగ్ చేయటం, అపోజిషన్ పార్టీలు బూతులకు రాకుండా వాళ్ళని అడ్డుకోవటం, అవసరమైతే ఎన్నికల్లో అపోజిషన్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్యాండిడేచర్ తిరస్కరించేలా వాళ్ళ మీద కేసులు పెట్టడం, అలాగే పచ్చటి కొండలను బోడిగుండు చేయటం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొండలను పిండి చేయటం, ఆ విధంగా ఈ రాష్ట్రంలో వాతావరణాన్ని పాడు చేయటం, ఈ విధమైనటువంటి లక్ష్యాలతో ఈ యూనివర్సిటీ ఇంతై ఒకటింతై అన్నట్లుగా పెరిగి పెద్దదై ప్రపంచంలోనే హార్వర్డ్ యూనివర్సిటీ మాదిరిగా, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ మాదిరిగా, ముఖ్యంగా క్రిమినాలిటీ రంగంలో పేరుగాంచాలని చెప్పని ఇతర దేశాల్లో ఈ లక్షణాలతో ఉండేటటువంటి ఎంతోమంది యువకులను, యువతులను ఈ యూనివర్సిటీకి ఆకర్షించి జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నటువంటి ఒక విచిత్రమైనటువంటి తనదైనటువంటి ప్రపంచాన్ని సృష్టించటానికి ఈ యూనివర్సిటీ తోడ్పడాలని చెప్పని ఏదైతే ఆయన కోరుకుంటున్నాడో ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఈ యూనివర్సిటీ తప్పనిసరిగా దోహదపడుతుంది. కాబట్టి ఈ యూనివర్సిటీ యొక్క ప్రస్తావనని తన యొక్క మేనిఫెస్టోలో పేర్కొనవలసిందిగా నేనైతే భావిస్తా ఉన్నా.